అక్కడ టెంపుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. దయచేసి కొంచెం ముందుకు రండి. లేడీస్ కూడా కొంచెం ఇలా రండి. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి కూడా చూడకుండా ఒక పేదవాడినైన నన్ను ఈ యొక్క గ్రామాల్లో నేను ఎంపిక చేసి నేనైతే ఈ గ్రామాల అభివృద్ధి పదంలో నడిపిస్తాననే నమ్మకంతో మరి మన పెందుర్తి ఎమ్మెల్యే గారు నాకు అవకాశం కల్పించి మీ అందరికీ సేవ చేసే భాగ్యం కల్పించిన అదీప్ రాజ్ గారికి మరొకసారి కూడా నా తరపున, నా కుటుంబం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి ఈరోజు నేను ఈ స్థానంలో నిలబడి మాట్లాడుతున్నానంటే మరి ఎమ్మెల్యే గారు ఒక 50% నాకు సీట్ ఇచ్చి నన్ను ముందుకు నడిపించిన తర్వాత మరి నన్ను మరింత బలంగా ఒక సాధారణ వ్యక్తినైన నన్ను ఒక పవర్ఫుల్ వ్యక్తిగా మార్చిన మన గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మనందరం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, సర్పంచ్ ఎలక్షన్స్ అయిన తర్వాత మరి నా ప్రత్యర్థి అయినటువంటి బల్లి అప్పారావు గారు కూడా మరి నాతో పాటు మరి స్వార్థ రాజకీయ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి మీరందరూ గమనించండి, రోజుకో చొక్కా మార్చే, రోజుకొక చొక్కాను మార్చినట్టు మార్చి పార్టీలు మార్చిన వ్యక్తులని మనం నమ్మకూడదు. ఎందుకంటే మంచైనా చెడైనా మరి స్థానికంగా నేను నా పార్టీలో ఉన్న నాయకులు పంచాయతీ పరిధిలో, అదేవిధంగా మండల పరిధిలో ఎంపీపీ, జెడ్పీటీసీ, అలాగే నియోజకవర్గ పరిధిలో ఉన్న మన ఎమ్మెల్యే గారు, అలాగే ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మన ఎంపీ గారు కూడా మరి స్థానికులు. మనకి ఏ అవసరం ఉన్నప్పుడు కూడా మన పిలిచిన వెంటనే పలికే మన సాయం కోరిన సాయాన్ని మరి మనకి అందింపగలిగే వ్యక్తులు మరి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. మరి మన గ్రామానికి విషయానికి వస్తే మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు మరి కీలకంగా ఇద్దరు వ్యక్తులు వ్యవహరిస్తున్నారు. ఆ వ్యక్తులు ఎవరంటే ఒకటి పోర్టు, రెండోది కోర్టు. వీళ్ళు కేవలం ఎలక్షన్స్ వచ్చిన 2-3 వారాల ముందు మాత్రమే మన గ్రామంలో కనిపిస్తారు. మరి మిగతా టైంలో మాత్రం పోర్టులో ఆయన వ్యాపారాలు చేసుకుంటారు, కోర్టులో ఈయన కేసులు చేసుకుంటారు. మరి వాళ్ళు ఈరోజు మన గ్రామంలోకి వచ్చేసి మేము లా అభివృద్ధి చేసేస్తాము, లీ అభివృద్ధి చేసేస్తాము, ప్రజలకు సేవ చేస్తామని తప్పుడు వాగ్దానాలు ఇచ్చి, తప్పుడు మాటలు మాట్లాడి, తప్పుడు ప్రచారాలు చేసి మరి తప్పుడు వ్యక్తిని గెలిపించే ప్రయత్నంలో మన నాయకులు పోర్టు, కోర్టు ఇద్దరు కూడా చాలా విచ్చలవిడిగా చలామణి చేస్తున్నారు. దయచేసి మన ప్రాంత ప్రజలందరూ కూడా గమనించండి. మీకు ఏ సహాయం కావాలన్నా, ఏ సహకారం కావాలన్నా మరి స్థానికంగా నేను పెదముషిడివాడ గ్రామంలోనే, నేను కన్నూరు మళ్ళా రోడ్డుకు 10 అడుగుల దూరంలో నా ఇల్లు ఉన్నది. దయచేసి మరి పంచాయతీ రాజకీయాలు పరిగణలోకి తీసుకొని మరి బీజేపీ, జనసేన, టీడీపీ అభ్యర్థులు మరి ఎక్కడుంటారు? ఒక ఆయన పోర్టు వ్యాపారాలు చేసుకుంటూ కోరమనపాలెంలో ఉంటారు, మరొక వ్యక్తి కేసులు చేసుకుంటూ గాజువాకలో ఉంటారు. మరి ఇలాంటి వ్యక్తుల మనకి సహాయ సహకారాలు అందించి మన సమస్యలు తీర్చేవారు. మరి పంచాయతీ పరిధిలోనే కాకుండా మన నియోజకవర్గంలో కూడా పంచకర్ల రమేష్ బాబు గారని, మరి ఆయన కూడా మన స్థానికుడు కాదు. ఇక్కడ ప్రజారాజ్యం పార్టీలో జాయిన్ అయిన తర్వాత రాజకీయ పరిణామాలు మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఏ విధంగా ఆయన రాజకీయ పార్టీలు మార్చారో, రాజకీయ వ్యక్తులకి ఇక్కడ ఏ విధంగా అన్యాయం చేశారో మీ అందరూ కూడా గమనించండి. దయచేసి మీరందరూ కూడా మీ అందరికీ తెలియజేసేది ఒకటే, మనం ఇప్పుడు మన పంచాయతీ పరిధిలో ఉన్న సమస్యలన్నీ కూడా మన పెద్దల సహకారంతో మన పంచాయతీలోనే మన పరిష్కార దిశగా మనం అడుగులు ముందుకు వేస్తున్నాం. గత 5 సంవత్సరాలు మీరు ఆలోచన చేయండి. మన సమస్యలు ఏమున్నా సరే ఇక్కడ భార్యాభర్త గొడవాడుకుంటే భార్యకి భర్తకు తెలియకన్నా భార్యకి, భార్యకి తెలియకన్నా భర్తకి నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వని, అదే కోర్టు వాళ్ళకి తప్పుడు సమాచారం అందించేవారు. వీళ్ళు భర్తకు తెలియకన్నా భార్య, భార్యకి తెలియకన్నా భర్త పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టి వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగేటట్టు చేసే వ్యక్తి మన కోర్టు టీడీపీ వ్యక్తి. దయచేసి మీరందరూ కూడా గమనించండి అమ్మా. మీకు ఎవరు అందుబాటులో ఉంటారు? ఇక్కడ స్థానికంగా నేనుంటాను, నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే గారు ఉంటారు, అలాగే ఎంపీ కాన్స్టిట్యూంట్లో మన బూడి ముత్యాలనాయుడు గారు ఉంటారు. దయచేసి మీరందరూ కూడా నన్ను ఎలాగైతే సర్పంచ్ ఎలక్షన్లో గెలిపించి మెజారిటీ ఎంతైతే ఇచ్చారో అలాగే మన నియోజకవర్గం మన రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి మన పెదముషిడివాడ పంచాయతీ వైఎస్ఆర్సీపీ అడ్డాగా మారుస్తారని మన పంచాయతీ ప్రజలందరినీ కోరుకుంటూ మరి మరొకసారి మన ఎమ్మెల్యే గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మరి అత్యధిక మెజారిటీతో మన పంచాయతీ నుంచి మెజారిటీ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా, ఇంత చక్కటి వాతావరణం కల్పించిన గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి
గారు కానీ టీడీపీ నాయకులు కానీ ప్రతి ఇంటికి వచ్చి ప్రతి ఇంటికి కూడా ఏం చెప్పారంటే, అమ్మ మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మొద్దు అని చెప్తూ కొన్ని హామీలు ఇచ్చారు. ఏంటమ్మా అవి? డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. ఆ రోజు ఒక్క రూపాయి కూడా డ్వాక్రా రుణాలు మాఫీ చేసిన పరిస్థితి లేదు. సున్నా వడ్డీ డబ్బులు ఇస్తామని చెప్పారు. ఒక్క పావలా కూడా సున్నా వడ్డీ డబ్బులు పడినటువంటి సందర్భాలు లేవు. ఇంటికొక ఉద్యోగం అన్నారు, లేకపోతే నిరుద్యోగ భృతి అన్నారు, లేకపోతే రైతులకి రుణమాఫీ అన్నారు, 9 గంటలు ఉచిత విద్యుత్ అన్నారు. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితులు లేవు. పైకెత్తండి ఒకసారి. ఉన్నారమ్మా? మన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మీరందరూ పెన్షన్ తీసుకోవాలి అంటే గంటలు గంటలు పంచాయతీ ఆఫీసుల దగ్గర ఎండనక వాననక చలనక నిలబడేటువంటి వారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల కూడా 1వ తారీఖున మీరు ఇంట్లోంచి కాలు బయటకు పెట్టేటువంటి అవసరం లేదు. కోడి కుయ్యక ముందే వాలంటీర్ వచ్చి మీ ఇంటి గుమ్మం దగ్గర మీకు పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సాగుతుంది. మరి ఈరోజు మన ఫోన్ తీసిరా వచ్చినటువంటి డబ్బుల్లో ఒక 500 దాచిపెట్టి ఏ పండగ పబ్బం వస్తే ఆ మనవళ్ళకి 2 చాక్లెట్లు, ఆ పిల్లలకి 2 బట్టలు పెట్టేటువంటి పరిస్థితిగా ఆ 3000 రూపాయలతోనే చేసుకుంటున్నారు. అటువంటిది ఒక పక్క పెన్షన్లు తీసుకెళ్ళి ఇంటికి ఇవ్వకూడదని చెప్తారు, మరొక పక్క ఈ 3000 రూపాయలు ఇవ్వకపోతే ఆయన చచ్చిపోతారా అని అడుగుతున్నాడంటే ఎంత అహంకారమో చూడండి. అటువంటి నాయకులు కావాలా మనకి? అటువంటి నాయకులు కావాలా? ప్రతి ఒక్క పేదవాడు చిరునవ్వులతో ఉండాలి, ఆనందంగా ఉండాలి అని ఆలోచన చేసి మన ఇంటి గుమ్మం దగ్గరికే సంక్షేమ కార్యక్రమాలు అందించేటువంటి జగన్.